ఈ గుమగుమలాడే దమ్ బిర్యానీ నేనే చేశానంటే మీరు నమ్ముతారా అండి? ఆగండి ఆగండి, ఎంత గుమగుమలాడే బిర్యానీ ఎక్కడ దొరుకుతుందో చెప్తాను. హలో బ్యూటిఫుల్ పీపుల్, అసలు ఏం జరిగిందంటే మన షాప్ శుక్రవారం పూట సెలవు అనమాట. మౌలిగాడు బిర్యానీ తిందామని చెప్పేసి చాలా లేట్ గా వచ్చాడు. చూడండి, హీరోలాగా తలదూకుని వస్తున్నాడు. చాలాసేపు బిర్యానీ కోసం డిస్కషన్ చేసిన తర్వాత ఒక హోటల్కి వెళ్ళి తిందామని ఫిక్స్ అయ్యాము నేను మౌలి. మౌలి బుల్లెట్ బండి కీస్ తీసుకొని స్టార్ట్ చేశాను అనమాట. మా వాడు బండి ఎప్పుడు స్టార్టింగ్ ట్రబుల్ ఇస్తా ఉంటది అనమాట, అది పట్టించుకోకండి. అలా వైజాగ్ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి బండి వేసుకుని వెళ్తూ గణమామ బిర్యానీ అయితే వచ్చేసాం అనమాట. వైజాగ్ లో గణమామ బిర్యానీ పాయింట్ తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు అనమాట. మన బండి పార్కింగ్ ప్లేస్ లో పెట్టేసాం. ఇలా లోపలికి వెళ్ళినా లేదో చూడండి, స్టాఫ్ బిర్యానీ పార్సల్ మీద పార్సల్ చేస్తున్నారు. క్రౌడ్ చూసారు ఎంతమంది ఉన్నారు. ఈ బిర్యానీ అమ్మేస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఎవడో చెత్త ఏదో చెప్పాడండి బిర్యానీ బాగుందని. ఇక్కడ నేను టేస్ట్ చేశాకే తెలిసింది ఇక్కడ ఎంత బాగుంటదని బిర్యానీ. ఎవరు చూడలేదు కదా, జీడిపప్పు వేసేద్దాం. ఆ మెల్లగా. అరే మౌలి కూర్చో కూర్చో, ఇదిగో జీడిపప్పు నువ్వు కూడా తిను. ఇవ్వంగానే నోట్లో వేసాడు చెత్త ఎదవ. ఈ దొంగతనంలో ఆడు కూడా పార్టిసిపేట్ చేసినట్టే. ఈ గణమామ బిర్యానీ పాయింట్ లోని టేస్ట్ అండ్ క్వాలిటీలో ఏమాత్రం తగ్గేదే లేదన్నట్టు ఎంత వేడిలో కూడా బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నారు. దీన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు. నేను కూడా నూట యాభై రూపాయలు పెట్టి దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. నాకు టోకెన్ ఇచ్చారు. ఈ ఎర్ర టోకెన్ ని ఆ స్టాఫ్ కి వెళ్ళి ఇవ్వంగానే ఓ ప్లేట్ తీసుకుని అందులో రెండు దమ్ పీసులు రైస్ వేసి మనకి ఇచ్చారనమాట. నాకు తెలుసు, నేనైతే దమ్ బిర్యానీ తీసుకున్నాను, మా వాడైతే ఫ్రైడ్ పీస్ బిర్యానీ తీసుకున్నాడు అనమాట. దమ్ పీస్ అయితే చాలా సాఫ్ట్ గా చాలా బాగుంది అనమాట. అండ్ బిర్యానీ రైస్ కూడా చాలా బాగుంది. మౌలి తీసుకున్న ఫ్రై పీస్ బిర్యానీ కూడా చాలా బాగుంది అనమాట. మీరు చూసారా, ఆ ప్లేట్ లో దుమ్ములు తప్పించి ఇంకేం లేదు. మామగారు మీ బిర్యానీ సూపర్ అండి.
Thank you thank you అండి.
వీళ్ళు పార్కింగ్ కూడా ఇద్దరు మనుషులు పెట్టి మెయింటైన్ చేస్తున్నారు అనమాట. వీళ్ళ బిర్యానీ ప్రైసింగ్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. నేను మీతో సైనింగ్ ఆఫ్ జై హింద్ చేసిన బాయ్.